గుంటూరులో వినాయక చవితి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దాదాపు నగరంలోని మొత్తం వినాయక పందిల్లోని విగ్రహాలకు నిమజ్జన కార్యక్రమం పూర్తయింది. అయితే కొరిటపాడులోని కార్తికేయ గణేష్ మహోత్సవ కమిటీ ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో విశేషంగా పూజలు జరుగుతున్నాయి. ఈ నెల పద్నాలుగో తేదీన లడ్డు వేలంపాటను నిర్వహించి నిమజ్జన ఊరేగింపును అంగరంగ వైభవంగా పూర్తి చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేశారు. ప్రత్యేకంగా ఈ మండపంలో అభిషేక పూజలు, సహస్ర ఉండ్రాల పూజలు, గరిక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సాయి గోవింద చౌదరి, హిమాంశు తదితరుల ఆధ్వర్యంలో శుక్రవారం నాడు భారీ అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నగరం మొత్తం మీద తమ వినాయక పందిరి మాత్రమే మిగిలిందని విశేషమని చెప్పారు. లడ్డూ వేలంపాటలో అందరూ పాల్గొనేలా తొంభై తొమ్మిది రూపాయలతో లక్కీ డ్రా పెట్టి యాభై నాలుగు కిలోల లడ్డూను డ్రా ద్వారా అందించేందుకు సిద్ధమయ్యామని వెల్లడించారు. గణేష్ నిమజ్జన కార్యక్రమంలో యావత్ భక్తులు పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలు, తీర్థ ప్రసాదాలు పొందాలని కార్తికేయ గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు పిలుపునిచ్చారు.
రైతు అవుతుంది. సో కాబట్టి ఓపికతో ఎక్కించి గురువు గారు ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. తలారైనా భయం లేకుండా ఇచ్చేసి స్వామివారి అన్న ప్రసాదాలు స్వీకరించి
జై గణేష.
గజానన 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 జయ.
ఇక్కడ లైన్ ఫాలో అవుతుంది. ఎక్కడ?
జై
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఇవాళ స్వామివారిది గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కొరిటపాడులోని కోళ్ల ఫారం సెంటర్ బిసైడ్ ఎస్బీఐ పక్కన స్వామివారికి సుమారు ఇవాళ ఎనిమిది వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా సాగుతానే ఉంది. చూడొచ్చు మీరు, భక్తులు ఎంతమంది, ఇంకా రద్దీగానే ఉంది. సుమారు పంతొమ్మిది రోజులుగా మనం స్వామివారికి విశేష పూజలు పెట్టుకున్నాము. అనేక పూజలు చేసుకుంటూ రేపు ఆదివారం స్వామివారి నిమజ్జనానికై విజయవాడ బయలుదేరుతున్నారు. ఆ నిమజ్జనంలో మేళతాళాలతో, నృత్య వాయిద్యములతో, కాళికా వేషాలతో, గోదావరి బాంబులతో, బాణసంచతో స్వామివారు గొప్ప అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నిమజ్జనానికి బయలుదేరుతున్నారు.
సప్లై మేస్త్రి దయచేసి ఎక్కడ కౌంటర్ వద్దకు రండి.
అలానే స్వామివారి ప్రత్యేకంగా కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే, సామాన్యులు కూడా లడ్డు తీసుకునేలాగా తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే స్వామివారి తొమ్మిది కిలోల నేతి లడ్డు లక్కీ డిప్ ద్వారా విజయం చేయొచ్చు, తీసుకోవచ్చు.
సప్లై కౌంటర్ వద్దకు రండి. సప్లై మేస్త్రి ఎక్కడ ఉన్నా ఒక్కసారి స్వామివారి అన్నప్రసాద నిమిత్తం వీర ఝాన్సీ లక్ష్మి ఇషికా గారు ఐదు వందల రూపాయలు అందుకుంటారు.
అలానే స్వామివారి పెద్ద లడ్డు యాభై నాలుగు కిలోలు కూడా రేపు ఆదివారం ఆరింటికి వేలం వేయడం జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. జై గణేష, జై జై గణేష.
గుంటూరులో
ఏర్పాటు చేసేటువంటి యొక్క ఇది తృతీయ గణపతి మహోత్సవం అండి. విశేషాలు ఏమంటే అన్ని చోట్ల విగ్రహాలు ఏర్పాటు చేస్తారు, కానీ స్వామివారికి విశేషమైనటువంటి గణపతి వినేష అభిషేక అభిషేకం ఒకటి, రెండు లక్ష గరికార్చన. స్వామివారికి గరికంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష గరికార్చన, అదేవిధంగా సహస్ర ఉండ్రాలార్చన, సహస్ర అంటే లక్ష పైగా ఉండ్రాలతో స్వామివారికి నివేదన చేయడం జరిగింది. అదేవిధంగా కుంకుమార్చన, ప్రతిరోజు కూడా మణిదీప వర్ణనం పారాయణం, ఉదయం సాయంత్రం దాతల సహకారంతో విశేషమైన ప్రసాదం, అనంతమైన ప్రసాద పంపిణీ. ఎక్కడ లేని గుంటూరులో ఇలాంటి వైభవమైన సెట్టింగు ఎక్కడ లేదు, అంత వైభవమైన సెట్టింగు. పైగా ఇన్ని రోజులు జరిగిన కార్యక్రమం ఎక్కడా లేదు. సామాన్య మానవులందరికీ కూడా స్వామి లడ్డు ప్రసాదాన్ని వేలం పట్ల పాల్గొనాలంటేనే ధైర్యం చేయలేని రోజుల్లో సామాన్యులు అందరికీ అందాలని తొంభై తొమ్మిది రూపాయలకే కూపన్ ఏర్పాటు చేసి లక్కీ డ్రా ద్వారా లడ్డు ఈ ఈ యొక్క వేలం పాట నిర్వహించినటువంటి కమిటీ మండపం గుంటూరు మొత్తంలో ఈ కొరిటపాడు సెంటర్లో ఉన్నటువంటి కార్తికేయ యూత్ వారిదే అని నేను ఘంటాపథంగా చెబుతున్నాను.
జై గణేష్.
జై బోలో గణేష్ మహారాజా. అదే అదే విధంగా ఈ రోజు అనంతమైనటువంటి అన్నదానం అండి, ఇంత అంతనే లేదు. పదివేల మందికి ఎస్టిమేషన్ తో చేస్తే ఈ రోజు పదిహేను వేల మంది ఇంకా జరుగుతూనే ఉంది, వండుతూనే ఉన్నారు. అంటే అన్నదానం వైభవంగా జరిగింది. రేపు పద్నాలుగు ఆదివారం లడ్డు వేలం పాట మరియు ఊరేగింపు అంగరంగ వైభవంగా కాళీ నృత్యాలు, బాణసంచ, మేళతాళాలతో స్వామివారిని నిమజ్జన కార్యక్రమం. నాకు తెలిసి గుంటూరు సిటీలో ఇదే చివరి నిమజ్జనం కాబట్టి యావన్ మంది అందరూ భక్తాదులు పాల్గొని మన ఖైరతాబాద్ గణపతి ఉత్సవాన్ని ఎలా జయప్రదం చేశారో అదేవిధంగా ఈ